కారంపూడిలో కదం తొక్కిన మహిళలు మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ స్త్రీశక్తితో తిరుగులేని శక్తిగా ఆడబిడ్డలు ఉండాలని స్త్రీశక్తి విజయోత్సవ సభలో పేర్కొన్న మంత్రి గొట్టిపాటి, జూలకంటి. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పునరుద్ఘాటించారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్లో భాగంగా శుక్రవారం కారంపూడి are and B బంగ్లా ఎదురు ఏర్పాటు చేసిన స్త్రీశక్తి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం విజయోత్సవ సభలో మంత్రి గొట్టిపాటి, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల మందికి పైగా మహిళలు ఈ సభకు తరలివచ్చి మహిళల ఆర్థిక చేయూతకు సంస్కరణాత్మక సంక్షేమాన్ని అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతూ భారీ ర్యాలీతో వారి అభిమతాన్ని చాటుకున్నారు. ముందుగా స్థానిక మెయిన్ రోడ్లో మహిళలు వివిధ రకాల సాంస్కృతిక నృత్యాలు, సూపర్ సిక్స్ పథకాలను మేళవించి వినూత్నంగా తయారు చేసిన గజమాలతో మంత్రి గొట్టిపాటి, జూలకంటిలకు నియోజకవర్గ మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం సభా వేదిక వద్ద గర్భిణీ స్త్రీలకు మంత్రి, ఎమ్మెల్యే చేతులపై శ్రీమంత కార్యక్రమాన్ని నిర్వహించి ఆశీర్వదించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వేదికపై మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వమని, మహిళల ఆర్థిక చేయూతకే తల్లికి వందనం, స్త్రీశక్తి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం ఒకటి రెండు పథకాలని ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ స్త్రీశక్తితో తిరుగులేని శక్తిగా రాష్ట్ర ఆడబిడ్డలు ఎదుగుతారని ఎమ్మెల్యే జూలకంటి ఆశాభావం వ్యక్తం చేశారు. మహిళల ఆర్థిక ఉన్నతికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని ఆయన అన్నారు. ఆనాడు అన్న ఎన్టీఆర్ నాయకత్వంలో ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన హక్కు, అలాగే స్థానిక సంస్థలో రిజర్వేషన్, విద్య, ఉద్యోగ అవకాశాల్లో సమానత్వం, మహిళా యూనివర్సిటీ వంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చారని వివరించారు. అదే బాటలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రన్న కూడా తల్లికి వందనం, దీపం పథకం ఒకటి రెండు, వితంతు పింఛన్లు, డ్వాక్రా సంఘాలు ఏర్పాటు, స్త్రీశక్తి పేరుతో రాష్ట్రమంతా ఉచిత ప్రయాణం వంటి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఆర్థిక ప్రగతికి బాటలు వేశారని వివరించారు. సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు, అభివృద్ధికి పరుగులు పెడుతుంటే ఏ మొహం పెట్టుకుని ధర్నాలు చేశావు జగన్ అని ఆయన ప్రశ్నించారు. జగన్ రెడ్డికి వైసీపీ నాయకులకు దమ్ముంటే రాష్ట్ర అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ స్థాయి మహిళా నాయకులు, కార్యకర్తలు, కూటమి పార్టీ పెద్దలు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా ఒక సబ్స్టేషన్ కూడా నిర్మించకుండా ఇవాళ లో వోల్టేజే కారణం. అదేవిధంగా కొత్త పవర్ ఉత్పత్తి పెంచకపోవటం వల్ల చాలా పెద్ద ఎత్తున పవర్ కట్స్, విపరీతంగా పవర్ ఛార్జెస్ పెంచి పెరిగినాయి. వాటన్నిటి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇవన్నింటిని కూడా సబ్స్టేషన్స్ కట్టే కార్యక్రమం కానీ, రాబోయే రోజుల్లో కరెంట్ ఛార్జీలు పెంచకుండా పెరగకుండా ఉండాలంటే కరెంటు ఉత్పత్తి పెరగాలి. ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఎనిమిది శాతం కరెంటు వినియోగం పెరుగుతుంది. వాటిని అధి- అధిగమించాలంటే పవర్ ఉత్పత్తి కూడా పెంచాలి. ఆ ఉత్పత్తి పెంచే కార్యక్రమం రాయలసీమలో కానీ మిగతా జిల్లాల్లో కానీ గ్రీన్ హైడ్రోజన్ కానీ సోలార్ కానీ విండ్ కానీ పిఎస్పీలు కూడా ఇటీవల కాలంలో ఎంఓఎల్ సైన్ చేసాం. చాలా పెద్ద ఎత్తున గ్రౌండింగ్ కూడా చేస్తా ఉన్నాం. అవి కూడా రాయలసీమ జిల్లాలో గ్రౌండ్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. మళ్ళీ థర్మల్ ప్రాజెక్టులు ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయకుండా గ- గత ఐదు సంవత్సరాలు నాసిరకమైన బొగ్గు కొని పూర్తిగా ప్లాంట్లన్నీ కూడా దుర్వినియోగం చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ పవర్ని ఎక్కడన్నా చిన్న రిపేర్స్ ఉంటే చేసేసి పవర్ అన్నింటిని కూడా రెండు రెక్టిఫై చేసి చాలా పెద్ద ఎత్తున ఉత్పత్తి మొదలుపెట్టాం అనమాట. కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. వాటి మీద దృష్టి పెట్టుకున్నా చేస్తే కనుక ఎక్కువ కరెంట్ పవర్ వాడే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కువగా పవర్ వస్తే కనుక దాన్ని మన మన డిస్కమ్స్ తీసుకొని వాళ్ళకి మళ్ళీ రెండు రూపాయల కాడికి పవర్కి డబ్బులు వేస్తాం వాళ్ళ అకౌంట్స్. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఏదైనా సరే మా డిపార్ట్మెంట్ సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేశారు. చేసిన మన బ్రహ్మారెడ్డి గారు కానీ మందులారెడ్డి గారు కానీ ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు దాదాపు వారం పాటు నుంచి శ్రమ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
BHARATHA VANITHA T V.